Welcome to V9 news. ఈరోజు శ్రీకాంత్ గారు కొన్ని కారణాల వల్ల రాలేకపోయినారు. అయితే ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, పూర్తిగా అంటే బాగా తప్పతాగి వెళ్తూ కొన్ని డివైడర్ల గుద్ది ఆ కారణం బోల్తా పడేసుకొని కొంతమంది పారిపోవడం కూడా జరుగుతూ ఉంది. పూర్తి వివరాలు రేపటి న్యూస్లో చెప్తాను. కొంత అప్డేట్ కావాలి కాబట్టి కొంచెం ఆగుతున్నా. ముందుగా వెలుగు పేపర్ తీసుకున్నట్టయితే మనం, రాజ్యాంగంపై బీజేపీ దాడి, మనుస్మృతిని అమలు చేయాలని సావర్కర్ అన్నారు రాహుల్. కేంద్రం ఎస్సీ ఎస్టీ ఓబీసీల బొటన వేలు నరుకుతుందని రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. రాజ్యాంగంలో భారతీయత ఏమీ లేదని దాని స్థానంలో మనుస్మృతిని తీసుకురావాలని సావర్కర్ స్పష్టంగా చెప్పారు. అదే తీరుగా బీజేపీ వ్యవహరిస్తున్నది. 24 గంటలు రాజ్యాంగంపై దాడి చేస్తున్నది. కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలు రాజ్యాంగ రక్షకులైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనుస్మృతి మద్దతుదారులు మీరు ప్రధాని మోడీ ధారావిని అదానికి అప్పగించి అక్కడి చిరు వ్యాపారుల బొటన వేలను నరికేశారు. అగ్నివీర్ స్కీమ్ పేపర్ లీకేజీలతో యువత మద్దతు ధర కోసం కొట్లాడుతుంటే టియర్ గ్యాస్ ప్రయోగించి రైతుల లెటరల్ ఎంట్రీ ద్వారా ఎస్సీ ఎస్టీ ఓబీసీల బొటన నరికేశారని చెప్పి రాజ్యాంగంపై దాడి చేస్తూ ఉన్నారు బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా. ఆ ప్రతి ఒక్క ఏది అగ్నివీర్ కానీ తర్వాత పేపర్ లీకేజీలతో పూర్తిగా దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉన్నారు. మొత్తం కూడా యువతని నాశనం చేస్తూ ఉన్నారని చెప్పి నిన్న రాహుల్ గాంధీ గారు నిన్న పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. దాని విషయంలో ప్రధాని మోదీ గారు ఏం మాట్లాడారని చూద్దామంటే, కాంగ్రెస్తో దేశానికి తీరని నష్టం, నెహ్రూ సొంత రాజ్యాంగాన్ని నడిపారు, మోడీ దొంగచాటుగా కాన్స్టిట్యూషన్ని సవరించారని ఫైర్. దేశంలో 55 ఏండ్ల పాటు ఒకే కుటుంబం అధికారంలో ఉన్నది. ఆ సమయంలో దేశానికి తీరని నష్టం జరిగింది. ఎమర్జెన్సీ అనేది ఓ చీకటి అధ్యాయం. ఆ మచ్చను కాంగ్రెస్ ఎన్నటికీ చెరిపివేసుకోలేదు. స్వాతంత్రానంతరం కొందరు స్వార్థపరుల వల్ల దేశ ప్రజలు అనేక కష్టాలు పడ్డారు. బానిస మనస్తత్వంతో ఉన్న వాళ్ళు దేశాభివృద్ధికి ఆటంకం కలిగించారు. నెహ్రూ సొంత రాజ్యాంగం నడిపారు. దొంగచాటుగా రాజ్యాంగ సవరణలు చేశారు. ప్రజల్లో విష బీజాలు నాటుతూ దేశ ఐక్యతను దెబ్బతీశారు. రాజ్యాంగాన్ని కూని చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నించింది. రాజ్యాంగ ఔన్నత్యాన్ని దెబ్బతీసిందని ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, దేశంలో 55 ఏళ్ల పాటు ఒకే కుటుంబం అధికారంలో ఉంది. రైట్, మీరు ఆ దేశానికి తీరని నష్టం జరిగింది మీరు ఉండడం వల్ల అన్నారు. రైట్, ఒప్పుకుందాం. రైట్, ఒక మాట తీసుకున్నట్టయితే, అయితే ఈరోజు ప్రధాని మోడీ గారు మాట్లాడిందని మేము పూర్తిగా విభేదిస్తూ ఉన్నాం. ఎందుకంటే 55 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నష్టం చేసినట్టుగా వారు స్థాపించిన అనేక గొప్పనైన సంస్థల్ని ఈరోజు మీరు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, అమ్ముతూ ఉన్నారు. అంటే వాళ్ళు స్థాపించింది, వాళ్ళు పెంచిన వారిని ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ, దాన్ని ఈరోజు మీరు వచ్చి అమ్ముతూ ఉన్నారు. సరే, మీరు గొప్పనైన ప్రభుత్వం కదా, 10 సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా, ఏదైనా గొప్పనైనా ఒక ఇంత పెద్ద ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చినా, ఇంత పెద్ద సంస్థలు తీసుకొచ్చినా, ఇంతమంది లక్ష మందికి ఉద్యోగాలు కల్పించిన ఒక 2-3 సంస్థలు మీరు చూపెట్టండి చూద్దాం.
మాటలు కాదు, చేతులు కావాలి. చేతులు వాళ్ళు అనేక పరిశ్రమలు నెలకొల్పి అనేక మందికి ఉపాధి కల్పించినారు ఆ కాలం లోపల. మీరు ఈ 10 సంవత్సరాల లోపల ఏం చేసినారని ఒకసారి మీరు మీకు మీరుగా అద్దం ముందు నిల్చొని ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలని చెప్పి మీకు కోరుతా ఉన్నాను. ఎందుకంటే పూర్తిగా నిరాధారమైన ఆరోపణలు చేయడం కాదు ఇక్కడ. మీరు మీ మీద దేశం అనేక దేశంలో యువత కానీ ప్రజలు కానీ మొత్తం మంది కూడా మీ మీద ఒక నమ్మకంతో మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ నమ్మకాన్ని మీరు కాస్త నాశనం చేస్తూ ఉన్నారని చెప్పి మొన్న మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీరు అంటే ఒక సామెత చావు దెబ్బ కన్ను నొట్ల పోయినట్టుగా సంథింగ్ ఏదో ఉంటుంది. దాని ప్రకారంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ కానీ ఇంకో నితీష్ కుమార్ గారిని మద్దతు ఇవ్వకపోతే ఈరోజు మీ పార్టీ పూర్తిగా కింద పడిపోయేది. ఇలా సంకీర్ణ ప్రభుత్వాలు మీరు నడుపుతున్నారంటేనే ప్రజలకు మీ మీద విశ్వాసం కోల్పోయిందని మీరు గమనించుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రైట్, నెక్స్ట్ వచ్చినట్టయితే ఇవాళ రేపు గ్రూప్ 2 ఎగ్జామ్స్, గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేశామని టీఎస్పీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు ఈరోజు ఉన్నది రేపు ఉంది ఎగ్జామ్ కూడా మీకు పూర్తిగా గ్రూప్ 2 ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వారందరికీ కూడా మేము పూర్తిగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. మీరు కొంచెం అంటే టెన్షన్ పడకుండా సమయానికి వెళ్ళి ఎగ్జామ్ రాయాలని చెప్పి మా ఛానల్ తరపున మేము కోరుతా ఉన్నాం. రైట్, అయితే ఆమ్దాని పెరిగిన అడ్డగోలు ఖర్చు, గత 10 ఏళ్లలో భారీగా నిధుల దుర్వినియోగం, ఉపయోగం లేని ప్రాజెక్టులకు లక్షల కోట్ల ఖర్చు, ఆర్బీఐ రిపోర్ట్ పరిశీలనలో వెల్లడాట. ప్రజలపై పన్నుల భారం పెంచి రాబడి పెంపు, సొంత ఆదాయం సరిపోక ఇమ్మడి ముబ్బడిగా అప్పులు చేస్తా ఉన్నారు. ఫలితంగా 56,000 కోట్ల చేరిన దవెలోట. అయితే 2014-15 రాష్ట్ర ఆదాయం 29,000 కోట్లట. 2023-24 నాటికి 1,31,000 కోట్ల అయితే ఆమ్దాని ఉందని ఇక్కడ ఒక వార్తా కథనం ఇక్కడ రావడం జరిగింది పూర్తిగా. అయితే విద్యా వ్యవస్థను మార్చేస్తాం, గురుకులంలో ఇక నాణ్యమైన భోజనం నేనే మానిటరింగ్ చేస్తా సీఎం రేవంత్. విద్యా ప్రమాణాలు పెంచాలని దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నాం. విద్యా సంస్థలకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు ప్రతి నెల 10 లోపే చెల్లింపులు చేస్తాం. డైట్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ఫుడ్ పాయిజన్ ఘటనలో ఎంతటి వారాన వదిలే ప్రసక్తి లేదు. వచ్చే అకాడమిక్ ఇయర్ కోసం ముందే ప్రణాళిక రూపొందిస్తామని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా రెసిడెన్షియల్ స్కూళ్ల కోసం కామన్ డైట్ ప్రారంభం చేసినామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. విద్యార్థులు రాష్ట్ర సంపద, నాణ్యమైన విద్యతో పాటు మౌలిక వసతులు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇది ఖర్చు కాదు, భవిష్యత్ తరాలకు పెట్టుబడిగా చూడాలి. భవిష్యత్తులో నేను ఎక్కడికి వెళ్ళినా రెసిడెన్షియల్ స్కూల్ విజిట్ చేస్తా. ఎవరైనా తప్పు చేస్తే వారిపై చర్యలు తప్పవు. విద్యార్థులతో మెస్ మేనేజ్మెంట్ కమిటీలను ఏర్పాటు చేయండి. వారు తినే ఆహారాన్ని వాళ్ళే మానిటరింగ్ వీలు చేసుకునే వీలు కల్పించాలని చెప్పి ఒక వార్తా కథనం ఇక్కడ చూడడం జరిగింది. పూర్తిగా గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు చేస్తూ ఉన్నాం. ఈ ప్రతి నెల 10 లోపల చెల్లింపు చేస్తాము. ఆ డైట్లో మాత్రం నిర్లక్ష్యం వహిస్తే మేము సహించలే అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే శనివారం చిలుకూరులోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులను కలిసి లంచ్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక వార్తా కథనం ఇక్కడ రావడం జరిగింది.
ఓపెన్ ఏఐ విజిల్ బ్లోయర్ అనుమానాస్పద మృతట. రైట్. రేవంత్ కుటుంబానికి అండగా ఉంటా, జరిగే దానికి సారీ చెబుతున్న అల్లు అర్జున్ త్వరలోనే బాధిత కుటుంబాన్ని కలుస్తారని వెల్లడి. జైలు నుంచి విడుదలైన తర్వాత అల్లు అర్జున్ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. విద్యుత్ ఎంక్వైరీ కమిషన్ రిపోర్టుపై సైలెన్స్, ప్రభుత్వానికి నెలన్నర కింద నివేదిక ఇచ్చిన కమిషన్ యాక్షన్ ఎప్పుడన్నా దానిపై చర్చ. గత బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ కొనుగోలు, ప్లాంట్ల నిర్మాణంలో అవకతవకలు నిగ్గు తేల్చేందుకు మార్చి 14గా జ్యుడిషియల్ కమిషన్ వేసిన ప్రభుత్వం విద్యుత్ సంస్థల సీఎండీలు సహా మొత్తం 28 మందిని విచారించిన కమిషన్ తమ వాదనలు వినిపించిన విద్యుత్ రంగ నిపుణులు 100 పేజీలతో అక్టోబర్ 28న కమిషన్ నివేదిక ఇచ్చినట్టుగా ఒక వార్తా కథనం ఇక్కడ రావడం జరుగుతూ ఉంది పూర్తిగా. అయితే విద్యుత్ ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ అంటే కమిషన్ ఆల్రెడీ వచ్చిందట, కానీ ఎప్పుడు వారి మీద చర్యలు తీసుకుంటుంది, యాక్షన్ ఉంటుందని చెప్పి చూస్తూ ఉన్నట్టుగా చర్చ జరుగుతూ ఉందట. అయితే మార్చి 14నే జ్యుడిషియల్ కమిషన్ వేసిందట, కానీ ఇప్పటివరకు అయితే వాళ్ళ మీద చర్యలు ఏం తీసుకోలేదు. రిపోర్ట్ వచ్చినా కూడా ఒక వార్తా కథనంగా రావడం జరిగింది. మేము నిలదీస్తేనే ప్రభుత్వం కళ్ళు తెరిచింది. సీఎం రేవంత్ గురుకులాల విజిట్పై హరీష్ రావు కామెంట్. వికారాబాద్ గురుకుల విద్యార్థులని లీలావతికి పరామర్శించినాడట. అయితే మేము నిలదీస్తేనే ప్రభుత్వం కళ్ళు తెరిచిందట. సరే, మీరు విమర్శిస్తే ప్రభుత్వం కళ్ళు తెరిచింది, కానీ గత ప్రభుత్వం మీరున్నప్పుడు అనేక మంది విమర్శిస్తూనే ఉన్నారు, అనేక మంది పోరాటాలు సాగించారు కదా, మీకెందుకు మరి ఈ కళ్ళు తెరవలేదని మేము అడుగుతూ ఉన్నాం. మీరు ఇది గమనించుకోవాలి మిత్రులారా. రైట్. అయితే ఇవన్నీ కూడా వెలుగులో వచ్చిన వార్తా పేపర్లో ఉన్న వార్తల విశేషాలు. నెక్స్ట్ వచ్చి నినాదం పేపర్ తీసుకున్నట్టయితే మార్చి నాటికి గ్రూప్ 1, గ్రూప్ 3 పరీక్షల ఫలితాలు విడుదల ఒక వార్తా కథనం రావడం జరిగింది. అలాగే విద్యార్థుల ఉన్నత చదువుతున్న రాష్ట్ర పునర్నిర్మాణం అని చెప్పి కామన్ డైట్ ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి గారు. గుండాలలో పెద్ద పులి అడవి రామవరం అడవులో సంచారం అట, అక్కడి నుండి దొంగ తోగు వైపు వెళ్ళినట్టు అనుమానాలట. అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు అధికారుల హెచ్చరికట. జాడ కోసం అటవీ అధికారుల గాలింపన ఒక వార్త కథనం రావడం జరిగింది. మహిళపై చిరుత దాడి, తలకు తీవ్ర గాయాలు, రిమ్స్ ఆసుపత్రికి తరలింపట. ఆ ఆదిలాబాద్ జిల్లాలో మరోసారి చిరుత విరుచుకుపడింది. బజార్ హత్తూర్ మండలం డేడ్రాలో బహిర్భూమికి వెళ్ళిన మహిళపై చిరుత దాడి చేసింది. చిరుత దాడిలో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర రక్తస్రావంతో బాధపడుతున్న బాధితురాలిని స్థానికులు గమనించి చికిత్స నిమిత్తం ఆదిలాబాదు రిమ్స్కు తరలించినట. Telangana లో కొత్త రైల్వే మార్గాలను ఏర్పాటు చేయండి, కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి గారట. రానున్న రోజుల్లో 400 జీసీ సెంటర్లు ఏర్పాటు, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు గారు మాట్లాడుతూ ఉన్నారు. దేశానికి ఆదర్శంగా కులగణన, 98% కులగణన పూర్తి, అందరికీ న్యాయం చేసే బాధ్యత నాదే. ప్రభుత్వం ఇస్తున్న గ్యారంటీలు పేదలకే అందుతున్నాయి. అమ్మలా ఉండే telangana తల్లి తెచ్చుకున్నాం. రైతాంగ పోరాటంలో తెగ చూపిన దొడ్డి కొమరయ్య కురుమ భవన ప్రారంభ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణ విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్సీ కులాలకు అన్యాయం చేయను. గ్లోబల్ మాదిగా డే కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే రాజ్యాంగం స్థానంలో మనస్ఫూర్తి ఉండాలని చెప్పి ఎవరు మన రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు.
జమిలీ ఎన్నికలకు మా పూర్తి మద్దతు, ఎన్నికలు జరిగేది 2029లోనే నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. దేశ ఐక్యతకు రాజ్యాంగం ఆధారమైన ఒక వార్తా కథనం ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. అలాగే విద్యా వ్యవస్థను మార్చేస్తామని ఒక వార్తా కథనం రావడం జరిగింది. 2029లో జమిలీ ముందస్తు ఉండవు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా జరిగేది మాత్రం 2029లోనే అని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ముందస్తు ఎన్నికలు ఉండవని, షెడ్యూల్ ప్రకారం 5 ఏళ్ల తర్వాత ఏపీలో ఎన్నికలు జరుగుతాయని ఆయన తెలిపారు. శనివారం మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు చిట్చాట్ చేశారు. జమిలీ ఎన్నికల బిల్లుకు కేంద్ర కేబినెట్ ఇప్పటికే ఆమోదం తెలపగా త్వరలో పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ చీఫ్ చంద్రబాబు షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు జరుగుతాయని చెప్పడం గమనార్హమాట. ఆ అధికారి పొలిటికల్ మోటివేటెడ్ స్టేట్మెంట్, అందుకే L&T సిఎఫ్ఓను లోపలేయమన్నా సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ పార్టీతో కుమ్మక్కై సర్కారు బదనం చేస్తున్నారని చెప్పి ఒక వార్తా కథనం ఇక్కడ రావడం జరిగింది. అలాగే అడ్డగోలుగా ఖర్చు అని ఒకటి ఉంది, రిపోర్టుపై సైలెన్స్ ఉందట. కాలం చెల్లిన టెక్నాలజీతో భద్రాద్రి పాయింట్ ఉందట. జనాభా ప్రతిపాదికన ఫలాలు కులగణన సర్వే 98% పూర్తని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. హైదరాబాద్లో టెక్ వేవ్ జీడీసీ ఒకటి ఉందని చెప్పి మన శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. 16న జిహెచ్ఎంసీ ఎన్నికలపై కాంగ్రెస్ మీటింగ్ పెడుతుందట. హైదరాబాద్ నేతలతో చర్చించడం మంత్రి పొన్నం ప్రభాకర్ గారట. చనిపోయిన మహిళ గురించి చర్చించాలి, బీఆర్ఎస్ రౌండ్ టేబుల్ సమావేశాలపై మహేష్ గౌడ్ ఫైర్ అని చెప్పి పిసిసి అధ్యక్షుడు చెప్తా ఉన్నారు. ఉద్యమం నాటి telangana తల్లిని ఆరాధిస్తాం, ఎమ్మెల్సీ కవిత వెల్లడి. అయితే ఉద్యమం నాటి తల్లిని ఆరాధిస్తామంటే మన 1969 ఆ 70 ప్రాంతంలో 80 ప్రాంతంలో ఉన్న telangana తల్లిని మార్చి మీరు ఒంటి నిండా నగలేసుకొని కిరీటం పెట్టిన తల్లిని మీరెందుకు తీసుకొచ్చినారని చెప్పి సగటు telangana ఆడపడుచులు, సగటు telangana ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు కవితమ్మని కూడా. ఇందిరామిల్లు స్పీడప్ స్కీముకు వేగంగా నిధులు సేకరిస్తున్న ప్రభుత్వం అట. హడ్కో నుంచి ఇప్పటికే 850 కోట్ల లోన్ శాంక్షన్ అయిందట. ఈ నెలలో రాజీవ్ స్వగృహ వేలమట 700 కోట్ల ఆదాయం వస్తుందని అంచనాట. మేము నిలదీస్తేనే ప్రభుత్వం కళ్ళు తెరిచిందని చెప్పి మెయిన్ పేజ్ వార్త ఇందులో కూడా రావడం జరిగింది. బీఆర్ఎస్ వల్లే విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందని ఒక వార్తా కథనం రావడం జరిగింది. బొగ్గు ఉత్పత్తి రవాణా సాధించాలి, అన్ని ఏరియాల జీఎంలకు సింగరేణి సీఎండి బలరాం సూచన అట ఒక వార్తా కథనం రావడం జరిగింది. రోజుకు 2,70,000 టన్నుల ఉత్పత్తి చేయాలని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నట్టు ఒక వార్తా కథనం రావడం జరిగింది. అల్లు అర్జున్పై మాకేం కక్ష లేదు సీతక్క. సినీ నటుడు అల్లు అర్జున్పై రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి కక్ష లేదని మంత్రి సీతక్క అన్నారు. పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి విషయంలో పోలీసులు కేసు నమోదు చేసి అతన్ని అరెస్టు చేశారన్నారు. ప్రతి విషయాన్ని బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేయడం పద్ధతి కాదన్నారు. శనివారం నిర్మల్ జిల్లా ఖానాపూర్ టౌన్లోని బాలర గిరిజన వసతి గృహంలో న్యూ కామన్ డైట్ను మంత్రి ప్రారంభించినప్పుడు వారు మాట్లాడుతూ ఉన్నారట.
సంక్షేమ హాస్టళ్లను బలోపేతం చేస్తాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. విద్యుత్ స్టోరీ మెటీరియల్ను ఆన్లైన్ చేయాలని ఒక వార్త రావడం జరిగింది. విద్యార్థులు మరణించాక హాస్టల్ల పర్యటన మీదని చెప్పి బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు. బాలుడిని తల్లికే అప్పగించండి, అమెరికా దంపతుల కేసులో హైకోర్టు తీర్పాట. ఆ విష్ణువర్ధన్ రావు కిడ్నాప్ కేసులో కన్నారావు కారు సీజ్ అట. సాఫ్ట్వేర్ ఉద్యోగి విజయవర్ధన్ రావు అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి చిత్రహింసలు గురి చేసిన ఘటనలో కల్వకుంట కన్నారావు కారును బంజారాహిల్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో కన్నారావు హైకోర్టు నుంచి ముందస్తు బెయిల్ పొందారు. ఆయనే తన కారులో తనను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని విజయవర్ధన్ రావు ఫిర్యాదు చేసిందట. అయితే ఈ కన్నారావు ఎవరో కాదు, ఆ కేసీఆర్ గారి చుట్టం. అనేక ఆరోపణలు వీరి మీద, అనేక ఆస్తులు కూడగొట్టినట్టు కూడా వార్తా కథనాలు ఉన్నాయి. కంపా ప్రపోజల్స్ ఇక ఆన్లైన్లో ఇవాళ రేపు గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఉన్నాయని ఒక వార్తా కథనం రావడం జరుగుతూ ఉంది. మహిళపై చిరుత దాడి, ఇంతకుముందు చదివినట్టుగా పులి దాడట. ఉల్లిగడ్డ 80 రూపాయలు, వారం 10 రోజుల్లో సెన్సర్ కొట్టేయచ్చు అంటున్న వ్యాపారులట. ఉల్లిగడ్డ మళ్ళీ రేట్లు పెరుగుతూ ఉంది ఇక, ఇంతకుముందు బాగా తక్కువ ఉండి ఇప్పుడు 80 రూపాయలు అయిందట. ఆర్బిట్రేషన్ సెంటర్ ట్రస్టీగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఒక వార్తా కథనం రావడం జరిగింది. లోక్ అదాలత్లో 11,56,000 కేసులు పరిష్కారమైనాయట. కక్షిదారుల నుంచి అనూహ్య స్పందన అయిందట. మహిళా మూర్తికి సానుభూతి తెలపకుండా నటుని అరెస్టును ఖండిస్తారా? బీసీ నేత జోజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఉన్నారు. నేను ఎక్కడికి పారిపోలేదు, వైద్యుల పర్యవేక్షణలో ఉన్నాను. ఎక్స్లో మోహన్ బాబు. రేవతి కుటుంబానికి అండగా ఉంటాం, జరిగిన దానికి సారీ చెబుతున్నాను. అయితే చూడండి, ఒక సినిమా నటుడికి ఒక్కరోజు జైలుకు పోయి, అసలు జైలు పోవడం ఉండలే, అలా పోయినాడు, రాత్రి విడుదలయ్యేది తెల్లారి విడుదలయ్యిండు. దానికి ఉన్న సినీ నటులు, రాజకీయ ప్రముఖులు అందరూ పోయి ఈయనకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. కనీసం మరి ఆ మహిళ చనిపోయింది, ఒక్కడన్నా పోయి కనీసం మాట్లాడిన సందర్భం ఉందా? ఒక్కడన్నా బాబు ఉన్న హాస్పిటల్ పోయి పరామర్శించిన దాఖలు ఉన్నాయా? సిగ్గు అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే కొంచెమైనా కూడా. నేను ఎక్కడికి పారిపోలేదు, తాను పరారీలో ఉన్నానని జరుగుతున్న ప్రచారంపై సినీ నటుడు మోహన్ బాబు స్పందించారు. తాను ఎక్కడికి పారిపోవాలని వివరణ ఇచ్చినట్టుగా ఒక వార్తా కథనం రావడం జరిగింది. స్కాలర్షిప్ ఇస్తామంటూ నమ్మించి ఫోటోలు మార్పింగ్ చేసి అక్కా చెల్లెలకు బెదిరింపులు, తమ్ముడు ఫోన్కు వాటిని పంపిన నేరగాలు, పోలీసులకు బాధిత యువతుల ఫిర్యాదు చేసినట్టుగా ఒక వార్తా కథనం రావడం. విషమంగానే శ్రీతేజ్ ఆరోగ్యం, తొక్కిసలాటలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ ఆరోగ్యం విషమంగానే ఉందని డాక్టర్లు తెలిపారు. సికింద్రాబాద్లోని KIMS Cuddle hospital doctor R Chetan Vishnu చేత శనివారం హెల్త్ బులెటిన్ విడుదల చేసినట. Heart rate, blood pressure, blood power నిలకడగానే ఉందని, కానీ అప్పుడప్పుడు జ్వరం వచ్చిపోతున్నదని, ట్యాబ్ ద్వారానే ఆహారం అందిస్తున్నామని వెల్లడించారట. కాగా శ్రీతేజను నిర్మాత బన్నివాసు పరామర్శించారట. ఆ హాస్పిటల్కి వెళ్ళి మొత్తం అడిగారట. వైద్య ఖర్చులు తామే భరిస్తామని చెప్పినారట. గల్లీలో తిట్లు, ఢిల్లీలో మెట్లు, కాంగ్రెస్పై మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ విమర్శించినట్టుగా వార్తా కథనం రావడం జరిగింది. అద్వానికి అనారోగ్యం బాధట, ఢిల్లీలోని హాస్పిటల్లో చేరికైనట్టుగా వార్తా కథనం రావడం జరిగింది. రైతులపై మరోసారి టీఆర్ గ్యాస్ అని ఒక వార్తా కథనం రావడం జరిగింది. Open AI whistle blower Suchir Balaji అనాస్పద ముతేట.
రైట్, అయితే నెక్స్ట్ వచ్చి నమస్తే telangana జిల్లా పేపర్ తీసుకున్నట్టయితే మంచిర్యాలలో ఎమర్జెన్సీ పాలన, ఏడాదిలో జరిగిన ఘటనపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, ఎన్నికల హామీలన్నీ నెరవేర్చండి, మంచిర్యాల అంతర్గాం బ్రిడ్జిని నిర్మించాలి, ఇల్లంపల్లి నిర్వాసితులకు పరిహారం ఇవ్వాలి, ఆలయాల పక్కన శ్మశాన వాటిక నిర్మించడం సరికాదు. విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు. అటు రాష్ట్రంలో ఇటు మంచిర్యాల నియోజకవర్గంలో ఎమర్జెన్సీ పాలన నడుస్తుందని మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్రావు విమర్శించారు. శనివారం మంచిర్యాలలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి వారు మాట్లాడడానికి ఒక వార్తాకథనం రావడం జరిగింది. కేజీబీవీలో బోధనకు బ్రేక్, సమస్యలు పరిష్కరించాలని సమ్మెబాట పట్టిన సమగ్ర శిక్ష ఉద్యోగులు, వారానికి పైగా నిలిచిన తరగతుల నిర్వహణ, అర్బన్ రెసిడెన్షియల్స్లోనూ ఇదే పరిస్థితి. సమీపిస్తున్న 10వ తరగతి ఇంటర్ పరీక్షలు ఫలితాలపై ప్రభావం చూపే అవకాశం, ఆందోళన విద్యార్థుల తల్లిదండ్రులట. రెగ్యులర్ చేయాల్సిందే, కస్తూర్బా పాఠశాలలో విద్యాబోధన చేస్తున్న మమ్మల్ని రెగ్యులర్ చేయాల్సిందే. చదువు మానేసి బడిబాట పట్టిన విద్యార్థుల సంక్షేమం కోసం కష్టపడుతున్నాం. 10వ తరగతిలో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఫలితాలు సాధిస్తున్నాం. ఇంత చేస్తున్న ఇప్పటి వరకు మాకు తగిన గుర్తింపు లేదు. సర్కారు ఇకనైనా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో సంధ్య ఉపాధ్యాయులు కేజీబీవీ నిల్వయాట. అధికారం లాగానే మాకిచ్చిన హామీని నెరవేర్చుతామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఏడాది పాలన పూర్తయింది, కానీ ఇప్పటివరకు మా గురించి పట్టించుకోలేదు. హామీ నెరవేర్చే వరకు మా పోరాటం ఆపలేదు. విద్యాశాఖలో కీలకంగా ఉన్న మా ఇబ్బందులను సర్కారు గుర్తించాలి, వెంటనే రెగ్యులర్ చేసి ప్రభుత్వ ఉద్యోగులు కల్పిస్తున్న సౌకర్యాలు కల్పించాలని సంపత్ సిఆర్పి కోటపల్లి అట. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి గారు వార్తా కథనం రావడం జరిగింది. 66 ఎస్టీ ఆవాసాలకు 3 పేజ్ విద్యుత్ సరఫరాకు వార్తా కథనం రావడం జరిగింది. పగలు ఇగమేనట నేడు గ్రూప్ 2 ఎగ్జామ్స్ అని ఒక వార్తా కథనం రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చి సాక్షి పేపర్ తీసుకున్నట్టయితే రాజీ మార్గమే రాజమార్గం, జిల్లా ప్రధాన న్యాయమూర్తి బోయ శ్రీనివాసులు గారు మాట్లాడుతూ ఉన్నారు. మంచు కురిసే వేళలని ఒక వార్తా కథనం రావడం జరిగింది. బయట భోజనం తీసుకురావద్దు, కలెక్టర్ కుమార్ దీపక్. నూతన మెను ప్రారంభిస్తున్న కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. విద్యార్థుల తల్లిదండ్రులు గురువారం గురుకులాల్లోని బయట భోజనం తీసుకురావద్దని కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. శనివారం మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన మెను ప్రారంభించడం జరిగింది. నూతన మెను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురుకులాల విద్యార్థులు మంచి భోజనం అందించేందుకు ప్రభుత్వం నూతన మెను ప్రారంభించిందన్నారు. విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు మాట్లాడుతూ ప్రభుత్వం గురుకులాలపై ప్రత్యేక దృష్టి సాధించిందన్నారు. గురుకులాల్లో RO water plant waiting hall ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎలాంటి సమస్యలను తమకు తెలియజేస్తే తక్షణమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం విద్యార్థులు కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో మా market committee chairman Premchand, vice chairman Arif గారు మాట్లాడే వార్తా కథనం రావడం జరిగింది.
మంచు కురిసే వేళ అంటే telangana కాశ్మీర్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా శీతాకాలంలో మంచు కురిసే వేళలో అనేక పర్యాటక ప్రాంతాలు ప్రకృతి ప్రేమికులను మధురానుభూతిని పంచుతున్నాయి. అయితే కవాల్ మన దగ్గర ఉన్న జిల్లాలో కూడా కవాల్ కిటకిట ఇప్పటికే అనేక మంది పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులు కవాల్ కేంద్రంగా ఉన్న టైగర్ రిజర్వ్కు నిత్యం తరలి వస్తున్నారని ఒక వార్త కథనం రావడం జరిగింది. అలాగే నది తీరాలు, సేద తీరాల కడెం ప్రాజెక్టులో బోటింగ్ చేస్తున్న పర్యాటకులు, గిరిజన ఆవాసాలు తలమడుగు మండలం కోసాయి గ్రామం వద్ద గిరిజన ఆచార వ్యవహారాలు సంస్కృతి మైదాన ప్రాంతాలతో పోలిస్తే ప్రత్యేకంగా ఉంటుంది. ఈ క్రమంలో గిరిజన ప్రాంతాలను చుట్టేసి రావచ్చు, వారి సంస్కృతి సాంప్రదాయాల అలవాట్లను గమనించవచ్చు అని చెప్పి ఒక వార్త కథనం ఉంది. ఆ ఉమ్మడి జిల్లాలోని పలు ప్రాంతాల్లో శీతాకాలంలో కాశ్మీర్ తరహాలో మంచు కురిసే స్థాయిలో వాతావరణం మారుతుందట. తిర్యాని, సిర్పూర్, కెరమెరి మండలాల్లో ఉష్ణోగ్రతలు అత్యల్పానికి చేరుకుంటాయని ఒక వార్త కథనం ఉంది. ఇక్కడ ఆసక్తి పెరుగుతుంది. ప్రకృతి పరంగా ఈ సమయంలో గడపడం చాలా ఆనందంగా ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రకృతిలో గడిపే వారి సంఖ్య పెరుగుతుందని చెప్పి ఒక వార్త కథనం రావడం. తక్కువ ఖర్చుతో అనుభూతి. ఉమ్మడి జిల్లాలోని స్థానికులకు ఎన్నో అద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయి. స్థానికంగా అతి తక్కువ ఖర్చుతో అనేక ప్రాంతాలను కలిదిరిగి రావచ్చు. చలికాలంలో అనారోగ్య ఇబ్బందులు లేని వారైనా ఉమ్మడి జిల్లాలో అనేక చోట్ల వెళ్ళొచ్చని ఒక వార్త కథనం ఉంది. శీతాకాలపు వెన్నెల, శీతాకాలంలో పున్నం వెన్నెల రాత్రిపూట కనువిందు చేస్తూ ఉంది. ఈ వెన్నెల పూర్తి స్థాయిలో ప్రకృతిలో గడిపేస్తూ ఆస్వాదించవచ్చు అని చెప్పి నైట్ క్యాంపెయిన్ పేరుతో టెంట్లు వేసుకొని అడవులు, గిరిజన ఆవాసాలు గడిపేయడం మొదలైందని ఒక వార్త కథనం రావడం జరిగింది. పాఠం చెప్పేది ఎవరు? సమ్మెలో కేజీబీవీ ఉపాధ్యాయులు ఒక వార్త కథనం రావడం జరిగింది. నేడే గ్రూప్ 2 పరీక్ష అట. ఇక్కడ ఇంకో వార్త ఏంటంటే అభివృద్ధి అడ్డుకుంటున్న కొక్కిరాలని చెప్పి మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆదివాసులపై దాడులు అరికట్టాలి అని ఒక వార్త కథనం రావడం జరిగింది. గంట ముందే చేరుకోవాలి. అభ్యర్థులు తమ వెంట hall ticket, original photo, identity card, Aadhaar card, PAN card, passport కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ గుర్తింపు కార్డులు తీసుకొని రావాలి. నలుపు, నీల రంగు బాల్ పెన్ వాడాలి. మొబైల్ ఫోన్లు, పేజర్లు, క్యాలిక్యులేటర్లు, ఎన్లాగ్, డిజిటల్ చేతివాట్లు, బ్లూటూత్ తదితర ఎలక్ట్రికల్ పరికరాలను అనుమతించలేదు. పరీక్షకు అరగంట ముందే గేట్లు మూసివేస్తారని చెప్పి ఒక వార్త కథనం రావడం జరిగింది. సాయుధ బలగాల్లో మనోళ్ళు బిఎస్ఎఫ్ జవాన్గా సుప్రియ నట భీమిన్ నుంచి, సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్గా రాకేష్ అట నర్సాపూర్ అట, యూట్యూబ్ క్లాసులతో 2 కొలులు కొట్టినట్టుగా సోన్ నుంచి ఉంది. సిఆర్పిఎఫ్ జవాన్గా హరీష్ అట కుంటాల నుంచి, అస్సాం రైఫిల్ కానిస్టేబుల్గా మనోడు ఏది సాయిరామన్ అన్నట్టు ఒక వార్త కథనం రావడం జరిగింది. ఓపెన్ స్కూల్ వరం లాంటిది జాయింట్ డైరెక్టర్ శ్రీనివాసరావు గారు. సత్యదేవుణ్ణి దర్శించుకున్న ట్రిబ్యునల్ చైర్మన్ అట, దేవాదాయ శాఖ ట్రిబ్యునల్ చైర్మన్ వెంకటేశ్వర దర్శించుకున్నారట. శబాష్ అభిమాని వాట్సాప్ గ్రూప్ అట, చిన్నారి పాల కోసం 30,000 నగదు అందజేతట. ఆవుదూడు ఇచ్చిన లక్ష్మీ టెంట్ హౌస్ యజమాని సుభాష్ గారట. గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ చేసినట్టు ఒక వార్త కథనం రావడం జరిగింది. నీళ్ళుగాయని వేటైన నేరస్తులకు జైలట. ఇక్కడ కడెం నుంచి ఒక వార్తా కథనం ఇక్కడ రావడం జరిగింది. ఆహార మెను ఆవిష్కరణ అయిందట. ఇక్కడ మాట్లాడుతున్న అదనపు కలెక్టర్ మోతిలాల్. జైపూర్ గురుకులంలో విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న డిఎఫ్ ఆశీష్ సింగ్ అట. మంచిర్యాల రూరల్ కొత్త ఆహార మెను వివరిస్తున్న డిఆర్డిఓ కిషన్ తదితరులట. ఆ జిల్లా సంక్షేమాధికారిపై ఫిర్యాదట. ఎవరు జిల్లా సంక్షేమాధికారిగా గతంలో ఇక్కడ పనిచేసిన రఫ్ఖాన్ ఆర్థిక ఆరోపణలు ఎదుర్కొని దివ్యాంగులతో దురుసుగా ప్రవర్తించి సస్పెండ్ అయ్యి మళ్ళీ తిరిగి మంచిర్యాల జిల్లాకు తిరిగి పోస్టింగ్ పొందారంటూ దివ్యాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ నాయకులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుకు ఫిర్యాదు చేసినట్టుగా ఒక వార్త రావడం జరిగింది. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మెకు మద్దతట. లోక్ అదాలత్తో కేసుల పరిష్కారం అయినట. ఇరు పక్షాలు రాజీ పడితే ఇద్దరు విజేతలే అని చెప్పి ఒక వార్త కథనం రావడం జరిగింది. గుర్తింపు సంఘం విఫలమైందని ఒక వార్త రావడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీదే గెలుపని చెప్పి మాట్లాడుతున్న రఘునాథ్ గారు ఒక వార్త కథనం ఇక్కడ రావడం జరిగింది. రైట్, ఇవండి ఈరోజు వచ్చిన వార్తల విశేషాలు. రేపు మళ్ళీ సరికొత్త వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. Hi, welcome to V9 news. ఈరోజు శ్రీకాంత్ గారు కొన్ని కారణాల వల్ల రాలేకపోయినారు. అయితే ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, పూర్తిగా అంటే బాగా తప్పతాగి వెళ్తూ కొన్ని డివైడర్ల గుద్ది ఆ కారును బోల్తా పడేసుకొని కొంతమంది పారిపోవడం కూడా జరుగుతూ ఉంది. పూర్తి వివరాలు రేపటి న్యూస్లో చెప్తాను. కొంత అప్డేట్ కావాలి కాబట్టి కొంచెం ఆగుతున్నా. ముందుగా వెలుగు పేపర్ తీసుకున్నట్టయితే మనం రాజ్యాంగంపై బీజేపీ దాడి, మనుస్మృతిని అమలు చేయాలని సావర్కర్ అన్నారు రాహుల్. కేంద్రం ఎస్సీ ఎస్టీ ఓబీసీల బొటన వేలు నరుకుతుందని రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. రాజ్యాంగంలో భారతీయత ఏమీ లేదని దాని స్థానంలో మనుస్మృతిని తీసుకురావాలని సావర్కర్ స్పష్టంగా చెప్పారు. అదే తీరుగా బీజేపీ వ్యవహరిస్తున్నది. 24 గంటలు రాజ్యాంగంపై దాడి చేస్తున్నది. కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలు రాజ్యాంగ రక్షకులైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనుస్మృతి మద్దతుదారులు మీరు ప్రధాని మోడీ ధారావిని అదానికి అప్పగించి అక్కడి చిరు వ్యాపారుల బొటన వేలను నరికేశారు. అగ్నివీర్ స్కీమ్ పేపర్ లీకేజీలతో యువత మద్దతు ధర కోసం కొట్లాడుతుంటే టియర్ గ్యాస్ ప్రయోగించి రైతుల లెటరల్ ఎంట్రీ ద్వారా ఎస్సీ ఎస్టీ ఓబీసీల బొటనవేలు నరికేశారని చెప్పి రాజ్యాంగంపై దాడి చేస్తూ ఉన్నారు బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా. ఆ ప్రతి ఒక్క ఏది అగ్నివీర్ కానీ తర్వాత పేపర్ లీకేజీలతో పూర్తిగా దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉన్నారు. మొత్తం కూడా యువతని నాశనం చేస్తూ ఉన్నారని చెప్పి నిన్న రాహుల్ గాంధీ గారు నిన్న పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. దాని విషయంలో ప్రధాని మోదీ గారు ఏం మాట్లాడారని చూద్దామంటే, కాంగ్రెస్తో దేశానికి తీరని నష్టం, నెహ్రూ సొంత రాజ్యాంగాన్ని నడిపారు, మోడీ దొంగచాటుగా కాన్స్టిట్యూషన్ని సవరించారని ఫైర్. దేశంలో 55 ఏళ్ల పాటు ఒకే కుటుంబం అధికారంలో ఉన్నది. ఆ